South India youth sensation అయిన Vijay Deverakonda ప్రస్తుతం కెరీర్ పరంగా డల్ ఫేస్ లో ఉన్నా కానీ సినిమాలు మాత్రం చేతి నిండా ఉన్నాయి. లేటెస్ట్ గా కింగ్డమ్ సినిమా రిలీజ్ కి రెడీగా ఉంది. అయితే ఇటీవల Vijay Deverakonda Bollywood లో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న Don 3 చిత్రాన్ని తిరస్కరించిన వార్త ఇప్పుడు పరిశ్రమలో హాట్ టాపిక్ అయింది. 2026లో షూటింగ్ ప్రారంభమవుతున్న ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్లో రణ్వీర్ సింగ్ ప్రధాన పాత్రలో నటిస్తుండగా Vijay Deverakonda కు ఇందులో విలన్ పాత్ర ఆఫర్ చేయడం సినిమాపై ఉన్న పాన్ ఇండియా అంచనాలను సూచిస్తుంది. అయితే విజయ్ తన బ్రాండ్ ఇమేజ్, అభిమానుల పట్ల బాధ్యతను దృష్టిలో ఉంచుకొని ఇప్పటి వరకు తాను గెలుచుకున్న మాస్ ఫాలోయింగ్కు విరుద్ధంగా ఉండే విలన్ పాత్రను చేయడం తగదు అనే అభిప్రాయంతో ఈ ఆఫర్ను వినయంగా తిరస్కరించాడట. అయితే అతను Don 3 లాంటి భారీ ఫ్రాంచైజీలో అవకాశం వచ్చినా సరే తన ప్రస్తుతం ఉన్న దశలో హీరోగా ముద్ర వేసే పాత్రలపై మాత్రమే దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నాడు. గతంలో లైగర్ వంటి బాలీవుడ్ సినిమా ఆశించిన స్థాయిలో ఫలితాన్ని ఇవ్వకపోవడంతో విజయ్ ఇప్పుడు ప్రతి స్క్రిప్ట్పై కూడా లోతుగా ఆలోచించి అతడి కెరీర్కు సరిపడే పాత్రలకే ఓకే చెప్పే స్థితిలో ఉన్నాడు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న భారీ పాన్ ఇండియా యాక్షన్ చిత్రం కింగ్డమ్ ఇప్పటికే విడుదలకు సిద్ధమవుతోంది. 3 వారాల్లో థియేటర్లోకి రానున్న ఈ చిత్రం విజయ్కు తిరిగి టాప్ గేర్లోకి తీసుకురావచ్చునని పరిశ్రమలో చెబుతున్నారు. ఈ సినిమాలోని హీరో సెంట్రిక్ రోల్, బలమైన డైరెక్షన్, టెక్నికల్ పరంగా ఉన్న ప్రమాణాలు, all these make it a potential game changer for him. Kingdom పట్ల ఉన్న భారీ అంచనాల కారణంగా కూడా విజయ్ ఇలా విలన్ పాత్రను వదులుకొని తన హీరో ఇమేజ్ను మరింత బలపరచాలనే లక్ష్యంతో వ్యవహరించినట్లు కనిపిస్తోంది. Don 3 టీం అయితే ఇప్పటికీ ఓ సౌత్ స్టార్ను విలన్ పాత్ర కోసం చూస్తోంది. ఎందుకంటే వార్ 2, బ్రహ్మాస్త్ర, పుష్ప 2 వంటి పాన్ ఇండియా ప్రాజెక్టుల తరహాలో Don 3 కూడా దక్షిణాది ప్రేక్షకులను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తోంది. అయితే ఈ సందర్భంగా ఇండస్ట్రీలో విభిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నా సోషల్ మీడియాలో మాత్రం అభిమానులు విజయ్ నిర్ణయాన్ని విశేషంగా ఆదరిస్తున్నారు. సబ్స్టాన్స్ ఓవర్ స్టార్డమ్ అంటూ పోస్టులు పెడుతూ ఆయనపై మళ్లీ మద్దతు చూపిస్తున్నారు. Don 3 ద్వారా విజయ్ బాలీవుడ్లో తక్షణం పరిచయం అవుతాడు అనుకునే వారికి ఇది షాకింగ్ అనిపించినా విజయ్ తీసుకున్న ఇది ఒక స్మార్ట్ లాంగ్ టర్మ్ డెసిషన్. ఎందుకంటే ప్రస్తుతం అతడు ట్రెండ్ను ఫాలో అవుతూ కానీ తనదైన మార్గంలో తన ప్రత్యేకతను కాపాడుకుంటూ హీరోగా మాత్రమే పాన్ ఇండియా స్థాయిలో నిలదొక్కునే దిశగా వెళ్తున్నాడు. కింగ్డమ్ విడుదలైన తరువాత విజయ్ ఇంకా ఎలాంటి ప్రాజెక్టులను ప్రకటిస్తాడోనని అభిమానులు ఉత్సుకత కూడా పెరుగుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.